ప్రకాశం జిల్లా పుల్లలచెరువు మండలంలోని సచివాలయ ఉద్యోగులు బదిలీలో ఉన్న సమస్యలపై మండల స్థాయి అధికారులకు వినతి పత్రాలు అందించారు. ముందుగా మండల పరిషత్ కార్యాలయంలో ఈఓపీఆర్డీ శ్రీనివాసరావుకి, అదేవిధంగా తహసీల్దార్ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ కిషోర్ బాబుకి వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా సచివాలయ ఉద్యోగులు మాట్లాడారు. రేషనలైజేషన్లో భాగంగా సచివాలయ సంఖ్యను తగ్గించడం వల్ల సచివాలయ ఉద్యోగులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని, అలాగే సొంత మండలంలో ఉండకూడదని నిబంధన ప్రభుత్వం సవరించాలని అన్నారు. బదిలీలో భాగంగా రేషనలైజేషన్లో రెండు మూడు సచివాలయాలను కలిపి ఒక సచివాలయంగా చేస్తున్నారని, దానివల్ల ఉద్యోగులు మిగులు ఉంటుందని, దానివల్ల నష్టపోతామని, అలాగే సొంత మండలంలో ఉండకూడదనేది కూడా మార్పు చేయాలని, కుటుంబాలని కుటుంబ సమస్యల్ని వదిలి వేరే మండలాలకు వెళ్లాలంటే ఇబ్బందులుంటాయని, కావున ప్రభుత్వం సచివాలయ ఉద్యోగుల న్యాయమైన కోరికలు తీర్చాలని కోరుకున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ అసిస్టెంట్లు, సర్వేయర్లు, డిజిటల్ అసిస్టెంట్లు, వీఆర్ఓలు, అగ్రికల్చర్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
ప్రస్తుతం రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సాధారణ బదిలీలలో భాగంగా సచివాలయ ఉద్యోగులకి చాలా అన్యాయం జరుగుతుంది. పక్క మండలం, సొంత మండలంలో కాకుండా పక్క మండలానికైనా ఇవ్వాలని చెప్తా ఉన్నారు ప్రస్తుతం ఇచ్చిన జీవోలో. అలా కాకుండా మా సచివాలయ ఉద్యోగులందరి తరపున మేము సొంత మండలంలోనే ఉద్యోగ మాకు ట్రాన్స్ఫర్లు ఇచ్చేలాగా మాకు న్యాయం చేయాలని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. అలానే రేషనలైజేషన్ ఏమైతే జరుగుతూ ఉందో రేషనలైజేషన్లో ముందు మిగులు ఉద్యోగులను ఏం చేస్తారో అని చెప్పిన తర్వాతనే బదిలీలు చేపట్టాలని కోరుతా ఉన్నాం. వార్డు సచివాలయ వార్డు వార్డు ఉద్యోగులకి ఇచ్చి ఉన్నారు. అది సొంత మున్సిపాలిటీలోనే వాళ్ళకి ఇవ్వ ఇచ్చేలాగానే ఉత్తర్వులు ఇచ్చున్నారు. అలానే మాకు కూడా సచివాలయ ఉద్యోగులకి ఏవైతే ఉన్నాయో వాళ్ళకు కూడా సొంత మండలాల్లో ఇచ్చేలాగానే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.